మీకు ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది, ఇక్కడ ఏంటి స్మాల్ ఇంటెస్టైన్స్ కనబడుతుంది.
బడికి వెళ్ళే చిన్నపిల్లలు టీచర్ల మాట వినడం అంటే చాలా కష్టం. ప్రతి విషయాన్ని పిల్లలకు అర్థమయ్యేలా వివరించడానికి టీచర్లు కూడా ఎన్నో పాట్లు పడుతుంటారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కానీ అలా కాకుండా వాళ్లకు నచ్చే విధంగా పాఠాలు చెప్తే తొందరగా అర్థం చేసుకుంటారని అంటున్నారు మంచిర్యాల జిల్లాకు చెందిన ఒక టీచర్. మంచిర్యాల జిల్లాలోని filter bed primary school teacher Jallampalli Srinivas తన టీచింగ్ పద్ధతితో పిల్లలను ఆకట్టుకుంటున్నారు. హ్యూమన్ బాడీలోని ఆర్గన్స్, వాటి ఇంపార్టెన్స్, అవి ఎలా పనిచేస్తాయో వివరించడానికి హ్యూమన్ ఇంటర్నల్ ఆర్గన్ సూట్ని ధరిస్తున్నారు. వీటితో పిల్లలకు చాలా ఈజీగా అర్థమయ్యేలా పాఠాలు నేర్పిస్తున్నారు. ఇంటర్నల్ ఆర్గన్స్ ఫుల్ బాడీ సూట్ని ప్రత్యేకంగా జల్లంపల్లి శ్రీనివాస్ గారు తయారు చేయించారు. Human body structure, skeletal system, brain, muscle, blood circulation ఇలా అన్నింటినీ పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పేరెంట్స్ నుండి కూడా ప్రశంసలు అందుకుంటున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇలా సూట్ ధరించి పాఠాలు చెప్పిన వీడియోలను అమృత్ మహోత్సవంలో భాగంగా నేషనల్ లెవెల్ కాంపిటీషన్కు పంపించారు శ్రీనివాస్. ఇన్నోవేటివ్ టీచింగ్ విభాగంలో సెలెక్ట్ చేసిన వీడియోలో శ్రీనివాస్ కూడా ఒకరు.
ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏంటో నేర్చుకుంటున్నాం. అందుకనే నేను ఇవాళ ఈ డ్రెస్ వేసుకొని వచ్చింది. మీకు రెగ్యులర్ గా స్కూల్ డ్రెస్ తోటి ఉంటా నేను. ఓకే, ఈ డ్రెస్ ఎందుకు వేసుకొని వచ్చిందంటే మీకు ఇంటర్నల్ ఆర్గాన్స్ డైరెక్ట్ గా చూపెడదామని వేసుకొని వచ్చినా నేను. ఓకే, కనబడుతుందా? నా డ్రెస్ లో కనబడుతుందా? ఏం కనబడుతుంది? ఆ ఓకే, ఏం కనబడుతుంది ఇప్పుడు చూడండి, ఏం కనబడుతుంది మీకు? ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది, ఇక్కడ ఏంటి స్మాల్ ఇంటెస్టైన్స్ కనబడుతుంది, ఇంకా ఇంకా కొన్ని కనబడుతుంది, మీకు చూద్దాం. బ్యాక్ కూడా కొన్ని కనబడుతుంది. ఓకే ఓకే ఓకేనా? భయపడాల్సిన అవసరం లేదు, తెలుసుకుందాం అందరం. తెలుసుకోవడం కోసం ఇది తీసుకొచ్చిన నేను. భయం అవుతుంది ఎవరికైనా? మన మజిల్స్ ఉంటే ఎట్లుంటాయో ఇది చూడడం కోసం మనం ఈ పని చేస్తున్నాం ఇప్పుడు. ఓకే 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 సైలెన్స్, అల్లరి చేయొద్దు అని చెప్పినా కదా ఫస్ట్. చేయాలా చేయొద్దా? ఆ మీరు నేర్చుకుంటే చాలా విషయాలు.